ఇన్నద్దీన ఇందల్లాహిల్ ఇస్లాం, అల్లాహ్ వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం అది ఇస్లాం మాత్రమే. గ్రంథవహుల దగ్గరికి అల్లాహ్ యొక్క సందేశం వచ్చిన తర్వాత, వారికి జ్ఞానం తెలిసిన తర్వాత వారు విభేదించటానికి ముందుకొచ్చారు. వమన్ యక్ఫుర్ బి ఆయాతిల్లాహ్ ఫైన్నల్లాహ సరీఉల్ హిసాబ్. ఎవరైతే అల్లాహ్ యొక్క విధి విధానాలలో అల్లాహ్ యొక్క నిదర్శనాలను తిరస్కరిస్తారో వాళ్ళని అల్లాహ్ చూసుకుంటాడు అని చెప్పడం జరుగుతుంది. అల్లాహ్ వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం ఇస్లాం అని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఆదం అలైహిస్సలాం గారి కాడ నుంచి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దాకా మధ్యలో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇస్లాం గురించే తెలియచేశారు. అయితే ఇస్లాం గురించి ఇస్లాం అన్న పేరుతో చెప్పారా? అల్లాహకు విధేయత చూపించాలి, ఇదే ఇస్లాం అంటే. నేను అల్లాహ్ యొక్క ఆరాధనలో అల్లాహకు అంకితమైపోయాను, ఈ మాటే ఇస్లాం అంటే. ఒక కాలంలో ఆ పదం ఇంకొకలా చెప్పుండొచ్చు. మూసా అలైహిస్సలాం గారి కాలంలో యూదులు అని చెప్పబడి ఉండొచ్చు, ఈసా అలైహిస్సలాం గారి కాలంలో నసరేతులు అని చెప్పబడి ఉండొచ్చు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ముస్లిం అని చెప్పడం జరిగింది. ఈ విధంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆమోదయోగ్యం చేసే ధర్మాన్ని ఇస్లాంగా అంగీకరిస్తానని తెలియచేశాడు. కాబట్టి దానినే చివరి ధర్మంగా తెలియచేశాడు. అది కాకుండా ఇంకేదన్నా అనుసరించామంటే అది అల్లాహ్ అస్సలు స్వీకరించాడు, దానిని రద్దు చేసేస్తాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారికి సిఫారసు కూడా చేయరు అని చెప్పడం జరిగింది. అయితే గ్రంథవహుల దగ్గరికి అల్లాహ్ యొక్క సందేశం వచ్చిన తర్వాత ఎలాగైతే విభేదించారో ఆ మాటలు అల్లాహ్ మనకు తెలియచేస్తున్నాడు. ఏం తెలియచేస్తున్నాడు? మన దగ్గర అల్లాహ్ యొక్క గ్రంథం ఉంది, మన దగ్గర ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బోధనలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మనం ఎక్కడన్నా విభేదించే మాటలు మాట్లాడుతున్నామేమో, ధర్మానికి సంబంధం లేని పనులను ధర్మం లోపల దూరుస్తున్నామేమో, అల్లాహ్ యొక్క ధర్మంలో రాజీ పడే మాటలు ఎక్కడి నుంచన్నా తీసుకొస్తున్నామేమో, ఎలాగైతే యూదులు చేశారో, ఎలాగైతే నసరేతులు చేశారో, ఎలాగైతే గ్రంథవాహులు చేశారో అలా మనం చేయకూడదు. ఈ మాట మనకు గుర్తు చేయటం జరుగుతుంది. ఒకవేళ కాదు, కూడదు, పర్వాలేదు అన్నాము అంటే అల్లా లెక్క తీసుకుంటాను అని తెలియజేస్తున్నాడు. ఈ ప్రపంచం అనేది అద్దునియా సిజునుల్ ముఅ్మిని వ జన్నతుల్ కాఫిర్. ఈ ప్రపంచము విశ్వాసి కోసము ఒక జైలు లాంటిది, ఒక ఖైదు కాలం లాంటిది, అవిశ్వాసి కోసం స్వర్గము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. బహిరంగంగా చూస్తే ఇదే కనిపిస్తుంది. ఒక ముస్లిం అల్లాహ్ విధి విధానాలలో నమాజులకు, ఉపవాసాలకు, జకాతుకు, హజ్కి కట్టుబడి ఉంటాడు. పనికి మాలిన పనులన్నిటి నుంచి దూరంగా ఉండాలి. వలా తక్రబు జినా, జినా యొక్క దరిదాపుల్లో, వ్యభిచారం యొక్క దరిదాపుల్లో, అలాంటి పాపాల యొక్క దరిదాపుల్లో, వడ్డీ, వ్యభిచారము, జూదము ఇలాంటి దరిదాపుల్లో కూడా ఉండకూడదు. అది చేయటం వేరు, దాని దరిదాపుల్లో కూడా ఉండటం వేరు. ఎవరో ఎక్కడో పేక ఆడుకుంటున్నారు, ఎవరో ఎక్కడో చింతపిక్కలాట ఆడుకుంటున్నారు, ఆ దరిదాపుల్లో ఉన్నా కూడా మన మనసు అటు లాగుతుంది. కాబట్టి ఆ దరిదాపుల్లో కూడా ఉండకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. కాబట్టి ఇస్లాం ధర్మము పరిపూర్ణమైనటువంటి ధర్మము, ఇది అల్లాహ్ స్వీకరిస్తానన్నాడు. ఇందులో మనం ఎంతవరకు ఆచరించాలి, ఎక్కడ ఆగిపోవాలనేది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు.
అయితే కొన్నిసార్లు నిరాశ అనేది మనలో కనిపిస్తుంది. ఏం నిరాశ? వాళ్ళ దగ్గర ఉన్నటువంటిది ఇంకొక సమాజం దగ్గర ఉన్నటువంటి సంపరాలు కానీ టపాకాయలు కానీ మన దగ్గర ఎందుకు లేవు అని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇలా అనిపించిన ప్రతిసారి కూడా ఆమంతు బిల్లాహి వ రసూలి, నేను అల్లాను విశ్వసించాను, ఆయన ప్రవక్తను విశ్వసించాను, ఈ మాట చెప్పండి అని అన్నారు. వాళ్ళు టపాకాయలు పేలుస్తున్నారు, రంగుల రాటాలు తిప్పుతున్నారు, మనం చేసుకోవటానికి మన దగ్గర అలాంటి ఏమీ లేనే లేవు. ఇది అల్లా ధర్మము. అల్లా ధర్మంలో ఎంతవరకు అయితే ఆమోదం ఉందో అంతవరకు మాత్రమే ఉండాలి. మన పిల్లలకి తెలియక చింతపిక్కలు ఆట ఆడుతూ ఉంటారు. కాయరాజా కాయ అంటే పదికి పది రూపాయలు వస్తాయన్న ఆశతో వెళ్తూ ఉంటారు. అక్కడ రూపాయి వచ్చినా రూపాయి పోయినా హరాం. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ లఅబన్ నర్దషీరా ఫకఅన్నమా సబగ యదహు ఫీ లహ్మి ఖిన్జీరిన్ వదమిహి. ఎవరైతే జూదం ఆట ఆడతారో, కాయరాజా కాయ ఆట ఆడతారో, పందాల ఆట ఆడతారో, అది కోళ్ల పందాలు కావచ్చు, పొట్టోల పందాలు కావచ్చు, వాళ్ళు తమ చేతులను పంది మాంసంలో పంది రక్తంలో ముంచిన దానితో సమానము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ప్రవక్తల నుంచి సహాబాల నుంచి పంది అన్న అసహ్యం అయితే సమాజంలో ఉంది. కానీ దానికి విలువ ఎంత ఇవ్వాలో దానికంటే ఎక్కువ ఇవ్వటం జరుగుతుంది. ఇటు హరాం పనులు చేస్తున్నారు, కానీ పంది అంటే భయపడుతున్నారు. ఇది కూడా హరామే, దీని నుంచి కూడా జాగ్రత్తగా ఉండాలి. పండగ అన్న సందర్భంలో, సంతోష సందర్భాలలో మనకు తెలియని పనులు మనం చాలా చేస్తున్నాము. ఇమాం మాలిక్ రహమతుల్లాహి గారు ఇమాం మాలిక్ రహమతుల్లాహి గారు అంటున్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? సౌతాని మల్ఊనాని ఫి దునియా వల్ ఆఖిరా, రెండు రకాల శబ్దాలు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి ప్రపంచంలోనూ పరలోకంలోనూ అత్యంత దారుణంగా అసహ్యించుకునే విషయాలు అని తెలియచేశారు. ఏంటవి? మిజ్మారున్ ఇన్ the నిఅమతిన్, ఎప్పుడైతే సంతోషం వేస్తుందో సంగీతం వాయించటము, ఇది అల్లాహకు అత్యంత నీచంగా కనపడేది. మనకు సంతోషం వచ్చింది, ఆ సంతోషాన్ని వ్యక్తపరచాలి అంటే సజ్దా చేయండి, నవ్వండి, ఆ సంతోషాన్ని ఇంకొకళ్ళు పంచుకోండి, అంతే తప్పించి సంబరాల కింద ఏదైనా మ్యూజిక్ లాంటిది ఏర్పాటు చేసుకున్నాము, సంతోషంలో పాటలు పాడేసామంటే ఇది అల్లాహకు అస్సలు ఇష్టం లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరియు బాధలో వరన్నతున్ ఇంద ముసీబతిన్, బాధలో ఏడుపు కూడా అల్లాహకు అస్సలు ఇష్టం లేదు. సంతోషంలో ఎలాగైతే పాడుకోకూడదు, ఎలాగైతే పద్యాలు పెట్టుకోకూడదు, ఎలాగైతే మ్యూజిక్లు పెట్టుకోకూడదు, బాధలో కూడా ఏడవకూడదు. బాధ వచ్చింది రేపు పోతుందేమో, ఈ బాధ ఇవాళ పోతుంది, రేపు పోతుంది, తర్వాత సంతోషం వస్తుంది. ఇన్న మఅల్ ఉస్రి యుస్రా, ప్రతి బాధతో పాటు సంతోషాన్ని కూడా దగ్గరలోనే పెట్టాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. కాబట్టి ఈ రోజున్న బాధ రేపు ఉండదు అన్న నమ్మకం ఉండాలి. అల్లాహ్ ఖచ్చితంగా నా బాధను దూరం చేస్తాడన్న నమ్మకం ఉండాలి. అలా నమ్మకం లేకుండా నిరాశ చెందాము అంటే దుర్మార్గుల యొక్క లక్షణము. ఇస్లాంలో నిరాశ చెందటం కూడా ఒక పాపమే.
సంతోషంలో సంగీతం ఉండకూడదు, బాధలో ఏడుపులు ఉండకూడదు, నిరాశ అనేది అస్సలు దగ్గరలో ఉండనే ఉండకూడదు. అల్లా మీద ఆశ ఉండాలి, అల్లా మీద పూర్తి నమ్మకం ఉండాలి. ఇవాళ బాధ రేపు సుఖంలో మారుస్తాడు, ఇవాళ కష్టాన్ని రేపు అల్లా మార్చేస్తాడు. మరి మిగతా వాళ్ళ దగ్గర సంబరాలు ఉన్నాయి, వాళ్ళు టపాకాయలు పేలుస్తున్నారు, చిచ్చుబుట్లు పేలుస్తున్నారు, వాళ్ళు రంగుల రాట్నాలు తిప్పుతున్నారు, కేకులు కోస్తున్నారు, ఏమైనా చేయనండి. ఒకవేళ అది కూడా ధర్మంలో ఒక భాగమేమో, అది చేస్తే అల్లా క్షమిస్తాడేమో, అది చిన్న విషయమే కదా అని అనుకున్నట్లయితే, ఇమాన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరన్నా ఏదన్నా సమాజాన్ని అనుకరిస్తే వాళ్ళందులో చేరిపోతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇది ధర్మాల విషయము. ధర్మాల విషయంలో ఇటుది అటు అటుది ఇటు చేయనే చేయకూడదు. ప్రపంచం విషయం అయితే ఏదైనా చేయవచ్చు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో పడవలు అనేవి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎక్కలేదు. కొంతమంది సహాబాలు కూడా ఎక్కేవాళ్ళు కాదు. ఏంది అంటే నా ప్రవక్త అలా ఎక్కలేదు, మేము కూడా ఎక్కమని సహాబాలు అనేవాడు. అందరూ అలా అనేవారా? లేదు, కొంతమంది మాత్రమే. ఇది ప్రపంచం విషయం కాబట్టి మేము దీన్ని ఏర్పాటు చేసుకున్నాం అంతే అని అన్నారు. అబూబకర్ రజిల్లాహు తఆలా గారు రెండున్నర సంవత్సరాలు, ఉమర్ రజిల్లాహు తఆలా గారు పది సంవత్సరాలు తన సహాబాలను గాని తన శిష్యులు గాని పడవల ద్వారా ఓడల ద్వారా ప్రయాణాలకి అంగీకరించే వాళ్ళు కాదు. ఏంటంటే ప్రాణ నష్టం వచ్చేస్తుందేమో, ఎవరికన్నా హాని జరుగుతుందేమన్న భయము. ఉస్మాన్ రజిల్లాహు తఆలా గారి ఖిలాఫత్ వచ్చిన తర్వాత ఆయన ఓడల మీద అంగీకరించారు. ఎల్లండి పర్వాలేదు, ఏముంది, ఇది ఓడ, ప్రపంచం విషయము, ఇందులో ఇబ్బంది ఏమి ఉండదు. ఒకవేళ ఓడలో ఉన్నప్పుడు వుజూ చేయాల్సి వస్తే, గుసులు చేయాల్సి వస్తే సముద్రం నీళ్లనే ఉపయోగించుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు కదా, కాబట్టి వెళ్ళండి అని అన్నారు. ఒకటే సహాబాలు, అందరూ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి శిష్యులు, అందరూ ప్రవక్త గారి దగ్గర నేర్చుకున్న వాళ్ళు. కొంతమందిని చూస్తే ఓడ దగ్గర కూడా రాలేదు, ఇంకొంతమందిని చూస్తే ఓడ లెక్కమన్నారు, అందులో ప్రయాణాలు చేయాల్సిందే అని అన్నారు, ప్రవక్త గారు అనుమతి ఇచ్చారని చెబుతున్నారు. ఏంది, ఇద్దరిలో ఒకళ్ళ దగ్గర అభిమానం ఉంది, ఒకళ్ళ దగ్గర ప్రేమ ఉంది, ఒకళ్ళు దాన్ని ప్రపంచమని అర్థం చేసుకున్నారు, ప్రపంచాన్ని ఉపయోగించుకున్నారు. అభిమానంలో ధర్మం లోపలికి ప్రపంచాన్ని తీసుకురాకూడదు. ఏదైనా తక్కువ ధరలో వస్తువులు వస్తున్నాయి, వెంటనే వెళ్ళి కొనుక్కొచ్చేస్తాము, ఇది ప్రపంచం విషయము, అల్లా దానికి అనుమతి ఇచ్చాడా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా కొనుక్కోమన్నారా అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ధర్మం విషయం మనకు తెలియచేశారు. ప్రపంచం విషయం మీకు తెలుసు కాబట్టి మీకు తెలిసిన విషయాలలో మీరు ఇంకో అడగాల్సిన అవసరం లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.